హాయ్ అండి, welcome to my channel Vasanthi Inti Vantalu. ఈరోజు రెసిపీ చిక్కుడు పిక్కలతోని బీరకాయ కలిపి గ్రేవీ కర్రీ చేస్తున్నాను. చిక్కుడు పిక్కలండి ఇవి. అలాగే బీరకాయ తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ కారం, సాల్టు, ఆయిలు, పోపు దినుసులు, పసుపు, టమాటీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ధనియాల పొడి. ఇవి దీనికి కావాల్సిన పదార్థాలండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుంటున్నాను, కొంచెం ఆయిల్ చాలు. ఆయిల్ హీట్ ఎక్కింది. ఆవాలు, జీలకర్ర వేసేసుకుంటున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం వేగాలి. ఆనియన్స్ వేగిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు టమాటీలు వేసుకుంటున్నాను. టమాటీలు మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. టమాటీలు మగ్గిపోయి ఇప్పుడు మనం బీరకాయలు వేసేసుకుందాం. బీరకాయ ముక్కలు వేసేసుకుందాం. చిక్కుడు పిక్కలు కూడా వేసేస్తున్నాను. ఇది కూడా మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. తర్వాత కారం వేసుకుందాం. బీరకాయ చిక్కుడు పిక్కలు కాంబినేషన్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైమే వండుతున్నాను. మూత తీసి ఒకసారి చూసుకుందాం. బీరకాయలో వాటర్ అంతా చూడండి బయటకు వచ్చేసింది. మరి కొంచెం వేగాలి. వేగాక అప్పుడు మనం కారం వేసుకుందాం.
మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. ఒకసారి చూసుకుందాం, మళ్ళీ చూసుకొని కలుపుకుందాం. వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుందాం. నేను 2 స్పూన్ కారం వేసాను. మీ స్పైసీ తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యన ఒకసారి కలుపుకుందాం. ధనియా పొడి వేసేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకొని వాటర్ వేసుకుందాం. వాటర్ కొంచెం వేసుకుంటున్నాను. మొత్తం ఇలాగా కలిసేటట్టు కలుపుకొని ఉప్పు చూసుకొని మళ్ళీ మనం ఇందాక ఉప్పు కొంచెం వేసుకున్నాం ఆనియన్ మగ్గేటప్పుడు. మనం ఇంకా ఉప్పు ఏం వేయలేదు. ఉప్పు చూసుకొని వేసుకుందాం. ఉప్పు వేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోని పెట్టుకుందాం. ఒక 5 నిమిషాల దాకా ఉడికించుకుందాం. కర్రీ అయిపోయిందండి, దగ్గర పడింది. స్టవ్ ఆపేసుకుందాం. ఇది రోటీతో కానీ రైస్తో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. విలేజ్ స్టైల్లోని చిక్కుడు పిక్కలు బీరకాయ. స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుంటున్నాను. సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటున్నాను. సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుంటున్నాను. నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.